Hello, welcome to Keerthi Toys. ఈ వీడియోలో మీకు కిడ్స్ లెర్నింగ్కి యూజ్ఫుల్ అయ్యే easel బోర్డ్స్ అయితే చూపించబోతున్నాను. ఈ easel బోర్డ్స్ ఒకటి వచ్చేసరికి మనకి మార్వెల్ థీమ్లో వస్తుంది, రెండోది వచ్చేసరికి డిస్నీ థీమ్లో వస్తుంది. మార్వెల్ థీమ్లో ప్లాస్టిక్లో, అలాగే డిస్నీలో వుడెన్లో వస్తుంది. డిస్నీలో వచ్చేసరికి 6in1 wooden easel board, మార్వెల్లో వచ్చేసరికి 8in1 easel board. అసలు 8in1 easel బోర్డ్కి 6in1 easel బోర్డ్కి ఉన్న తేడా ఏంటి, వీటిలో ఏమేమి యాక్సెసరీస్ ఇచ్చాడు, అసలు ఈ ప్రోడక్ట్ ఎలా ఉంది, ఒకసారి అయితే ఈ వీడియోలో చూసేద్దాం.
ఫస్ట్ అయితే 8in1 easel board unbox చేస్తున్నా అండి. ఇది మార్వెల్ థీమ్తో వస్తుంది. చూస్తున్నారు కదా, ఫస్ట్ అయితే ప్రోడక్ట్లో మనకి బోర్డ్ అయితే ఉంటుంది, 2in1 board. ఇంకా డిఫరెంట్ టైప్ ఆఫ్ యాక్సెసరీస్ కూడా దీంట్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ స్టాండ్ కోసం మీకు చూస్తున్నారు కదా, ఇవన్నీ స్టాండ్ కోసం యాక్సెసరీస్.
దీని ఇన్స్టాలేషన్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు, అందుకే ఇంక సెపరేట్గా ఏం దీనికోసం వీడియో చేయడం లేదు. ఈ 8in1 easel బోర్డులో ఉన్న 8 ఫంక్షనాలిటీస్ అయితే ఇప్పుడు ఒక్కొక్కటిగా మీకు చూపించబోతున్నాను. ఫస్ట్ ఫంక్షనాలిటీ వచ్చేసరికి పేపర్ క్లిప్స్ అండి. ఇక్కడ పేపర్ క్లిప్స్ చూస్తున్నారు కదా, ఎల్లో కలర్లో ఉన్నవి పేపర్ క్లిప్స్ అసలు ఎందుకు ఉపయోగపడతాయో ఒకసారి చూద్దాం. ఇదిగోండి, ఈ విధంగా మనం పేపర్ తీసుకుని ఈ పేపర్ మన క్లిప్స్కి పెట్టేసుకోవచ్చు. ఇలా పేపర్ క్లిప్ పెట్టేసుకోవడం ద్వారా సో ఏదైనా డ్రాయింగ్ చేసుకోవాలనుకున్నా మనం ఈ పేపర్ క్లిప్ పెట్టుకుని డ్రాయింగ్ చేయడానికి, అదర్ వర్క్స్ చేసుకోవడానికి అలాగే ఈ బోర్డు మీద పేపర్ కూడా పెట్టుకుని వాడుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసరికి first functionality. Second functionality, one of the main functionality, white board. White board మీద మనం మార్కర్తో ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. సో ఈ నా చేతిలో ఉన్న మార్కర్ చూస్తున్నారు కదా, ఇది ఈ ప్యాక్లోనే ప్రొవైడ్ చేస్తారనమాట. ఈ white board వైపు మరో ఫంక్షనాలిటీ కూడా ఉంటుంది, అదే మ్యాగ్నెటిక్ బోర్డు. అది నెక్స్ట్ చూద్దాము.
సో నెక్స్ట్ థర్డ్ ఫంక్షనాలిటీ వచ్చేసరికి బ్లాక్ బోర్డ్ అనమాట. మనకి చాక్ పీస్తో రాసుకోవడానికి black board. So you all know that మనకి బ్లాక్ బోర్డ్ అనేది చాక్ పీస్తో రాసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఈ థర్డ్ ఫంక్షనాలిటీ దీంట్లో ఉన్నది.
సో ఈ ప్యాక్లోనే మనకు ఒక చాక్ పీస్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఫోర్త్ ఫంక్షనాలిటీలో మనకి
ఈ బోర్డుని మనం పోర్టబుల్గా కూడా యూస్ చేసుకోవచ్చు. ఎలా అంటే మనం జస్ట్ ఇది రిమూవ్ చేసేసుకోవచ్చు ఈజీగా. ఇది రిమూవ్ చేసుకున్న తర్వాత ఈ బోర్డు ఏదైతే ఉందో ఈ బోర్డుని మనం ఎలా తీసుకుని జస్ట్ పిల్లలకి చేతికి ఇచ్చేస్తే ఒళ్ళో పెట్టుకుని రాసుకోవడానికి కూడా ఉంటుంది. అదే కాకుండా ఇక్కడ మనకి థ్రెడ్ ప్రొవైడ్ చేశాడు. సో ఈ థ్రెడ్ ప్రొవైడ్ చేయడం వల్ల ఏంటంటే మనం వాల్కి ఏదైనా హ్యాంగ్ చేసుకుని స్టాండ్ అవసరం లేకుండా కూడా దీన్ని ఎలా యూస్ చేసుకోవచ్చు.
8in1లో ఫిఫ్త్ ఫంక్షనాలిటీ
చూసారు కదా, ఇక్కడ స్టోరేజ్ ట్రే కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. స్టోరేజ్ ట్రేలో ఆబ్వియస్గా మనం చాక్ పీస్ కావచ్చు, లేకపోతే పెన్సిల్స్ కావచ్చు, ఎరేజర్స్ కావచ్చు, అవి పెట్టుకోవడానికి స్టోరేజ్ ట్రే అనేది ఉపయోగపడుతుంది. ఈ 8in1లో సిక్స్త్ ఫంక్షనాలిటీ వచ్చేసరికి మనకి white board వైపు మ్యాగ్నెటిక్ బోర్డు కూడా అనమాట. ఈ మ్యాగ్నెటిక్ బోర్డు కోసం మనకి వీటిలో ఆల్ఫాబెట్స్ అలాగే 0 to 9 numbers కూడా ఇదే ప్యాకెట్లో అయితే మనకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మాస్టర్ ప్యాక్లో 8in1 easel board master ప్యాక్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఈ white board వైపు మనం ఈ విధంగా ఆల్ఫాబెట్స్ అనేవి వర్డ్స్లో క్రియేట్ చేసుకోవచ్చు.
అదేవిధంగా నెంబర్స్ కూడా ఉంటాయి. సో పిల్లలకి మనం ఆల్ఫాబెట్స్ ఇచ్చి వాళ్ళ చేత ఏదైనా యాపిల్ అలాగా విధంగా మనం టాయ్స్ అని కావచ్చు, అలాగే వర్డ్స్ అనేవి క్రియేట్ చేయడానికి వాళ్ళతో వర్డ్ లెర్నింగ్కి ఈ మ్యాగ్నెటిక్ బోర్డ్ అనేది ఈ ఆల్ఫాబెట్స్ ద్వారా నెంబర్స్ ద్వారా కూడా ఈజీగా మ్యాథ్స్ చేయించడానికి అది ఉపయోగపడుతుంది. సో నెక్స్ట్ ఫంక్షనాలిటీ వచ్చేసరికి సెవెంత్ ఫంక్షనాలిటీ ఏంటంటే హైట్ అడ్జస్టబుల్. ఇప్పుడు మనకి ఒక స్టెప్ కిందకు ఉంది, దీని నుంచి మనం ఇంకొక స్టెప్ కూడా దీని హైట్ ఇంక్రీజ్ చేయొచ్చు. ఇది సెవెంత్ ఫంక్షనాలిటీ అనమాట. అదొకసారి ఎలాగా చూద్దాం. చాలా ఈజీగా మనం దీన్ని హైట్ అడ్జస్ట్మెంట్ కూడా చేయొచ్చు. ఈజీగా బోర్డు రిమూవ్ చేసేస్తాం, పక్కన పెట్టుకుని ఇక్కడ ఉన్న 2 క్లిప్స్ ఇలా ఈజీగా రిమూవ్ అయిపోతాయి, చాలా ఈజీగా రిమూవ్ అయిపోతాయి. ఈ 2 క్లిప్స్ని మళ్ళీ ఈ విధంగా పెట్టేసుకుని this board మళ్ళీ పెట్టుకోవడం, జస్ట్ ఒక్క చిన్న పుష్ అంతే. ఈ విధంగా మనం ఈ బోర్డుని ఇలాగా హైట్ ఒక స్టెప్ అనేది ఇంక్రీజ్ చేసుకోవచ్చు. అంటే హైట్ ఈజీగా రీచ్ అయ్యేలా, బోర్డు హైట్ రీచ్ అయ్యేలాగా మన హైట్ని బట్టి మనం ఇది అడ్జస్ట్ హైట్ అనేది బోర్డు హైట్ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో మనకి లాస్ట్గా ఎయిత్ ఫంక్షనాలిటీ ఏంటంటే దీంట్లో మనకి టాస్క్ బార్స్ కూడా ప్రొవైడ్ చేశాడు. ఆల్రెడీ కొన్ని ప్రీఫిల్డ్ ఉన్నాయి, ఒకటేమో ఎంటీగా ఉంది. సో ఈ ఎంటీగా ఉన్న దాంట్లో మనం స్కెచ్తో ఏదైనా మనం రాసి మన టాస్క్ బార్ అనేది పిల్లలకి ఇవ్వచ్చు. అంటే సపోజ్ వాళ్ళ బెడ్రూమ్లో వాళ్ళు ఈరోజు ఏ టాస్క్ చేయాలనేది మీరు కావాలనుకుంటే ఇక్కడ ఇది మ్యాగ్నెటిక్ అనమాట. మొత్తం టోటల్గా టాస్క్స్ ఉన్నాయి కదా, మనం వీటిని తీసేస్తే వచ్చేస్తాయి విడివిడిగా. సో మన టాస్క్ బార్ అనేది మ్యాగ్నెట్ ఇది ఇలా ఆ రోజు వాళ్ళు చేసిన టాస్క్ని మీకు ఒకవేళ ఇంప్రెస్ అయితే మనం అమేజింగ్ అని, ఆసమ్ అని చెప్పి, గ్రేట్ జాబ్ అని, well done, you did it, excellent అని వాళ్ళని ఎంకరేజ్ చేసే విధంగా ఈ టాస్క్ బార్లో మనకి కొన్ని ఎమోజీస్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది కూడా మ్యాగ్నెటిక్ అనమాట, చూసారు కదా, జస్ట్ అలా అంటూ ఉంటుంది. సో మన నెక్స్ట్ వచ్చేసరికి 6in1 easel board. ఇది వచ్చేసరికి వుడెన్ వస్తుంది. 6in1లో ఏంటి ఫంక్షనాలిటీస్, 6in1 functionalities ఏంటో చూసేద్దాం. సో బేసిక్గా ఏంటంటే 6in1లో ఏంటంటే మనకి first of all white board వచ్చింది. జస్ట్ దీన్ని మనం ఎలా ఫ్లిప్ చేసుకోవచ్చు. ఇగ్నోర్ that, మేము రివర్స్లో రాసాం, కరెక్ట్గా చూసుకోలేదు. సో బ్లాక్ బోర్డు, అలాగే మనం జస్ట్ మళ్ళీ ఎలా ఫ్లిప్ చేస్తే white board. సో ఇది ఈజీగా ఫ్లిప్ చేసుకోవడానికి కూడా మనకి బాగుంది ఇది ఆప్షన్. సో దీంట్లో 1 2 2 పాయింట్స్ అయిపోయినాయి. మన థర్డ్ పాయింట్కి వచ్చేసరికి ఈ white board మనకి ఇందాక మనం మార్వెల్లో చూసుకున్నాం కదా, సేమ్ వైట్ బోర్డులో మనకి మ్యాగ్నెటిక్ ఆప్షన్ ఏదైతే ఉందో దీంట్లో కూడా మ్యాగ్నెటిక్ ఆప్షన్ ఉంది. ప్రీవియస్ ప్లాస్టిక్ దాంట్లో మార్వెల్ దాంట్లో ప్రొవైడ్ చేసినట్టుగానే ఈ ఆల్ఫాబెట్స్ మ్యాగ్నెట్ ఆల్ఫాబెట్స్ అలాగే magnet numbers 0 to 9 provide చేశారు. సో ఈ white board వైపు మనకి ఇది మ్యాగ్నెటిక్ ఇలా మ్యాగ్నెటిక్ ద్వారా మనం ఈ వైట్ బోర్డ్కి అంటించుకోవచ్చు. సో మనకి ఈజీగా ఫ్లిప్ చేసుకోవడానికి మనం ఇది కొంచెం లూజ్గా చేసి పెట్టాం. దీన్ని కావాలనుకుంటే మనం టైట్ చేసుకుంటే ఇది స్టేబుల్గా కూడా ఉంటుంది. బోర్డును కూడా ఈ విధంగా విడిగా తీసేసుకోవచ్చు. విడిగా తీసుకుని పిల్లలు యూజ్ చేసుకోవచ్చు, విడిగా యూజ్ చేసుకోవచ్చు. బట్ ఇది వుడెన్, మనకి అది ప్లాస్టిక్ కాబట్టి కంపారిటివ్లీ కొంచెం వుడెన్ కాస్త సెన్సిటివ్గా ఉంటుంది, కొంచెం బరువు ఉంటుంది, అది కొంచెం తేలిగ్గా ఉంటుంది. మనకి ప్లాస్టిక్లో చూసినప్పుడు అది హ్యాంగ్ చేసుకోవడానికి ఉంది, దీనికి హ్యాంగ్ చేసుకోవడానికి ఆ ఫంక్షనాలిటీ లేదు. సో ఇది ఇప్పుడు దీంట్లో కూడా మనకి హైట్ అడ్జస్టబుల్ అన్నది ఉన్నది. మనకి ఇక్కడ చూస్తే ఇక్కడ 2 స్టెప్స్ ఆఫ్ హోల్స్ ఉంటాయి. మన పై స్టెప్లో దీన్ని ఫిక్స్ చేసుకోవచ్చు, లేదా బాగా కిందకి తెచ్చుకుని కూడా ఈ లెవెల్లో కూడా ఫిక్స్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా కిడ్స్కి మనం ఇంకొక స్టెప్ కింద దించితే ఇలా కిందకు ఉంటుంది. సో 2 స్టెప్స్ దీన్ని కూడా మనం హైట్ అడ్జస్టబుల్ చేసుకోవచ్చు. సో చూసారు కదండి 2 టైప్ ఆఫ్ easel బోర్డ్స్. ఇంకా వీటిలో చాలా రకాల easel బోర్డ్స్ అయితే ఉన్నాయి. అన్నీ ఒక వీడియోలో కవర్ చేయడం సాధ్యం కాదు కాబట్టి ఒక 2 ప్రోడక్ట్స్ మాత్రం మీకు చూపించడం జరిగింది. మా దగ్గర ఉన్న ప్రోడక్ట్స్ అన్ని కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే పెట్టడం జరిగింది. మీరు వాటి ఫొటోస్ అండ్ రేట్స్ చూడొచ్చు. ఇలాంటి మరిన్ని ప్రొడక్ట్స్ అయితే మేము ఇంట్రెస్టింగ్ ప్రోడక్ట్స్ అయితే మేము మా యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేయబోతున్నాం. కేవలం టాయ్స్ మాత్రమే కాదు, మా గిఫ్ట్ సెక్షన్ నుంచి అలాగే హోమ్ డెకార్ సెక్షన్ నుంచి కూడా ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే మా YouTube channel Keerthi gifts and టాయ్స్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇవేవి మిస్ చేసుకోకుండా ఉండాలంటే మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియోని చూసినందుకు thank you so much.